ఒక మహిళ సాటి మహిళను చదవడంలో పురుషుని కంటే నాలుగు రెట్లు చురుగ్గా ఉంటుందని మాంచెస్టర్ యూనివర్సిటీ చెబుతుంది. అలాగే ఒక పురుషుడు సాటి పురుషుణ్ణి చదవడంలో స్త్రీ అంత చురుగ్గా ఉండలేడట. అంతేకాదు, పురుషుణ్ణి చదవడంలో స్త్రీలు ఆరితేరి ఉంటారు. బట్ స్త్రీని చదవడంలో పురుషుడు చాలా వీక్గా ఉంటాడు. అందుకేనేమో ఆడవారి మాటలకు అర్థాలే వేరని ఒక ముగింపుకు వచ్చి సరిపెట్టుకున్నాడు మగాడు. కానీ ఒక్క లవ్ విషయంలో మగాడు ఆడవారిని క్షుణ్ణంగా చదివేశాడు. అందుకే చాలా ఈజీగా మోసం చేస్తాడు. అలాగే ఇద్దరు మహిళలు మాట్లాడుకునేటప్పుడు చూడండి, కేవలం టూ మినిట్స్కే సేమ్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తారు. దాన్నే మనం అంటాం ఈ ఆడవాళ్ళు చాలా తొందరగా కలిసిపోతారని. నిజానికి దానికి కారణం మాటలు కాదు, హావభావాలు. ఇద్దరి మనుషుల్ని తొందరగా కలిపేది మాటలు సెకండ్ ప్లేస్ అయితే హావభావాలు ఫస్ట్ ప్లేస్. ఫర్ ఎగ్జాంపుల్, మీరు లవ్లో మొదటిగా పడేది కేవలం ముఖ కవళికలతోనే. కానీ మగవాళ్ళ విషయానికి వస్తే వీళ్ళంత కమలహాసన్లు కాదు. ఎందుకంటే వీళ్ళ మెదళ్ళు ఆ విషయంలో టెక్నికల్గా డెవలప్ కాలేదు. అయితే దానికి కారణం ఏంటంటే మ్యాస్కులినిటీ. ఎస్, సాధారణంగా ఒక అమ్మాయి మాట్లాడేటప్పుడు ఆమె ఎలాంటి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ వ్యక్తం చేసిందో సరిగ్గా అలాంటి ముఖ కవళికల్ని ఎక్స్ప్రెస్ చేయడానికి మగాళ్ళు అంతగా ఇష్టపడరు. ఎందుకంటే అలా చేస్తే ఆ అమ్మాయి తన చేష్టలను ఆడవారి వేషాల కింద జమ కడుతుందని మగాళ్ళకి చచ్చేంత భయం. కానీ నిజానికి స్త్రీ మనస్తత్వం అది కాదు. తన ముఖ కవళికలకి ఈక్వల్గా ప్రదర్శించే ముఖ కవళికల్నే స్త్రీలు చాలా ఇష్టపడతారు. ఆమె నవ్వితే నవ్వాలి, ఏడిస్తే ఒక రకమైన సాడ్ ఫేస్ పెట్టి ఓదార్చాలి, లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తే నువ్వు కూడా అంతే ఈక్వల్గా ఎక్స్ప్రెస్ చేయాలి. ఏమాత్రం ఎక్కువ ఓవరాక్షన్ చేశావా ఆమె నిన్ను ఈజీగా పట్టేస్తుంది. అలాగే ఒక స్త్రీ వ్యక్తపరిచే ముఖ కవళికల్లో కేవలం మూడవ వంతు మాత్రమే మగాడు ఎక్స్ప్రెస్ చేయగలడు. దీనికి సైన్స్ పరంగా ఒక కారణం కూడా ఉంది. ఒక గుంపులో ఉన్నప్పుడు లేదా బయట ఉన్నప్పుడు మగాడు తన ఎమోషన్స్ని ఫేస్ మీద రిఫ్లెక్ట్ కాకుండా కంట్రోల్ చేసుకోవడం మొదలుపెట్టాడు. పైగా ఎమోషన్స్ కంట్రోల్ చేయలేకపోతే దాడులు ఎదురయ్యే ప్రమాదం కూడా ఉండడంతో అతను తప్పనిసరి పరిస్థితుల్లో తన ఎమోషన్స్ని ఇతరులకు తెలియకుండా దాచుకునేవాడు. అలా ఆ ప్రయత్నంలో భాగంగా తనని తాను కంట్రోల్ చేసుకోవడంతో కాలం గడిచే కొద్దీ మన ముఖాలు రాయిలా తయారైనాయి. కానీ మీకు విషయం తెలుసా? టూ థౌజండ్లో వాషింగ్టన్ యూనివర్సిటీకి చెందిన డాక్టర్ జాన్ గ్యాట్మెన్ ఒక విషయాన్ని కనిపెట్టాడు. అదేంటంటే కపుల్స్లో సగం గొడవలకి కారణం, సగం డివోర్స్కి కారణం ఈ ముఖ కవలికలట. సాధారణంగా మన పార్ట్నర్ హ్యాపీగా ఉన్నప్పుడు మనం ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా ఉంటే వెంటనే వాళ్ళు హర్ట్ అయ్యి నా సంతోషాన్ని అతను భరించలేకపోతున్నాడు అనుకొని వెంటనే ఎత్తుకు పై ఎత్తు వేయడం మొదలు పెడుతుంది. అంతేకాదు, మగాళ్ళ సైకాలజీ ఎలా ఉంటుందంటే ఎక్కువ నవ్వే అమ్మాయిని, టాకెటివ్ క్యారెక్టర్స్ని, ముఖ కవలికలు ఎక్కువ ప్రదర్శించే అమ్మాయిని ఇష్టపడరు. దానికి కారణం సింపుల్, మగాళ్ళు అలా ఎక్స్ప్రెస్ చేయరు కాబట్టి. ఇందులో పెద్ద సైకాలజీ ఏం లేదు. ఎవరెలా ఉంటారో అలాంటి వారిని కోరుకోవడం సహజం. మీకు వింత విషయం చెప్పనా? మీ పెంపుడు జంతువుల ఫేస్కి మీ ఫేస్కి చాలా దగ్గర పోలికలు ఉంటాయి. ఎందుకంటే మీరొక డాగ్ని చూడగానే దానికి మీకు మధ్య రెసిప్రోకల్ యాక్షన్ జరుగుతుంది. అందుకే ఏదైనా పెట్ని ఇంటికి తెచ్చుకునే ముందు మనకి తెలియకుండానే మనల్ని పోలి ఉండే పెట్స్ కోసం మన కళ్ళు వెతుకుతుంటాయి. దాంతో మన పోలికలు కనిపించిన వెంటనే అది మన ముద్దుల పెట్ అయిపోతుంది. ఏంటి నమ్మకం కలగడం లేదా? కావాలంటే నీ కుక్క మొహం నీ మొహం ఒకసారి చూసుకో. సో పాయింట్ ఏంటంటే, మీరు ఒక స్త్రీని అర్థం చేసుకోవాలన్నా, మీ సంసారం బాగుండాలన్నా కాస్తలో కాస్త మీ పార్ట్నర్ ముఖ కవలికల్ని మ్యాచ్ అయ్యేలా చూసుకోండి. ఎందుకంటే రిలేషన్షిప్లో ఇదే సగం పాత్ర పోషిస్తుందని సైకాలజిస్టులు చెబుతున్నారు మరి.